మన అందరిళ్ళలోనూ సబ్బులు, పేస్టులు కొన్నప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి కదండి. వీటితోటి సూపర్ ఐడియా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మూత భాగాన్ని కట్ చేసుకోవాలి. అలాగే సోప్ బాక్స్ ఇంకొకటి తీసుకున్నాను కదా, దానికి కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ని మధ్యకి, అంటే కరెక్ట్గా మధ్యకి వచ్చే విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు సోప్ బాక్సెస్ తీసుకుంటే కనుక కట్ చేసుకోవాల్సిన పని లేదు, వాటిని చిన్న చిన్న ఉంటాయి కదా, అవి రెండు తీసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లాస్టర్ వేసుకోవాలి, ఓడకుండా ఉండడం కోసం. మిగిలిన అన్నిటికీ కూడా ఇదే విధంగా ప్లాస్టర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ కూడా నేను గిఫ్ట్ పేపర్ అనేది వేసుకుంటున్నానండి. ఓన్లీ బయట వైపు మాత్రమే వేసాను, లోపల వైపు వేసుకోలేదు. ఇప్పుడు బేస్ కోసం ఒక అట్ట ముక్కను తీసుకుని దానికి కూడా గిఫ్ట్ పేపర్ వేసుకున్నాను. ఇప్పుడు దీనికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుని ఫెవికాల్ తోటి ఒకదానికొకటి అతికించేసుకోవాలి. అంతేనండి, బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు, లేదంటే టీవీ దగ్గర రిమోట్స్ పెట్టుకోవడానికి, ఫోన్స్, స్పెట్స్, సో ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.